Hi friends, welcome to my channel Jyothi blogs 8247. Friends, ఈరోజు దొండకాయ పల్లీల చట్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఎంత బాగుంటుందో అండి. వేడి వేడి అన్నంలో సూపర్ సూపర్గా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తినని పిల్లలు కూడా తింటారు ఫ్రెండ్స్, అంత అంత ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఆ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. అర కేజీ దొండకాయలు తీసుకున్నానండి, 3 టమోటాలు తీసుకున్నాను, 50 గ్రాములు పల్లీలు తీసుకున్నాను, 5 పచ్చిమిరకాయలు, తాలింపుకి సరిపడా చిన్నులపాయి, ధనియాలు, కరివేపాకు తీసుకున్నాను, పచ్చడికి తగ్గట్టు ఉప్పు తీసుకున్నాను, కాస్త చింతపండు తీసుకున్నాను ఫ్రెండ్స్. దొండకాయలన్నీ సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. టమోటాలు కూడా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరకాయలు హాఫ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక నాన్ స్టిక్ పెనం పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం వేడవ్వంగానే పెనం పల్లీలు అన్నది వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని మంట చక్కగా వేయించుకోవాలండి. నోట్లో వేసుకుంటే కరకరలాడాలి, అలా ఉండాలి పల్లీ మాత్రం. అలా వేయించుకోవాలి చక్కగా నిదానంగా అయినా. ఎంత బాగా పల్లి వేగితే అంత టేస్ట్ ఉంటుందండి పచ్చడి. ఈ రోజుల్లో పిల్లలు అస్సలు తినట్లేదండి. ఇలా వేయించి ఇచ్చిన, పల్లీ ఉండలు చేయించినా, చిక్కీలు చేసినా తినట్లేదండి. అట్లాంటప్పుడు మన పిల్లలకి మనం చక్కగా పచ్చళ్ళు ఇలా కాంబినేషన్లో చేసి పిల్లలకి వేడి వేడి అన్నంలో పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి మాత్రం. చాలామంది పిల్లలు రక్తహీనతతో చాలా బాధపడతారండి. అలాంటప్పుడు మనకు ఐరన్ పూర్తిగా కావాలి, ప్రోటీన్స్ కావాలి. ప్రోటీన్స్ కావాలన్నప్పుడు పిల్లలు తిననప్పుడు ఇలా పచ్చళ్ళు యాడ్ చేసుకొని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి, వేగిపోయినాయి, పక్కన తీసుకున్నాను. అదే స్టవ్ మళ్ళీ మీద తీసుకున్నాను, మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నాను. కట్ చేసుకున్న దొండకాయలు 2 పెద్ద గంటలతో నేను ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కంగానే కట్ చేసుకున్న దొండకాయలు అన్నది ఆయిల్లోకి తీసుకోవాలండి. కొంచెం సన్నగా అయినా పర్వాలేదండి, కొంచెం పెద్దగా అయినా కాస్త మగ్గితే సరిపోతుంది దొండకాయ అన్నది. ఇదిగోండి, ఇందాక 3 టమోటాలు తీసుకున్నాను కదండి, ఆ టమోటాలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు కూడా కట్ చేసుకొని వేసుకున్నానండి. మొత్తం 3 కలబెట్టాలి.
చక్కగా కలబెట్టుకోవాలండి. కలబెట్టుకున్న తర్వాత మనం ఆవిరిపోకుండా ఒక ప్లేట్ అన్నది పెట్టుకోవాలి. అంటే మన దొండకాయ చక్కగా మగ్గాలి కాబట్టి ఒక ప్లేట్ పెట్టుకోవాలి. చక్కగా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటకుండా కదుపుతూ ఉంటుంటేనే మనకు అడుగంటకుండా చక్కగా ఉంటుంది. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. కొంచెం హాఫ్ మగ్గిన తర్వాత నేను చింతపండు తీసుకున్నానండి. చక్కగా మళ్ళీ ప్లేట్ పెట్టుకున్నాను. ఇదిగోండి మగ్గిపోయిన తర్వాత పక్కకు తీసుకున్నాను. అది తీసుకున్న తర్వాత కాస్త ధనియాలు ఇందాక వేయించలేదండి, కొంచెం ఇప్పుడు ఫ్రై లైట్గా వేయించుతున్నాను. చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుందండి ధనియాలు అన్నది. ఒకటి చక్కటి చిట్కా ఒకటి నేను చెప్తాను ఫ్రెండ్స్ ఈరోజు. మన ఫేస్ మీద మొటాలు వచ్చి నల్ల మచ్చలు పడతాయి కదండి. ఎప్పుడన్నా మన ఇంట్లో ఫ్రూట్స్ ఏ ఒకటి ఉంటే బొప్పాయి కానీ అలా ఆ బొప్పాయి అన్నది గుజ్జు చేసుకొని చక్కగా మిక్సీ వేసుకొని గుజ్జు చేసుకొని అవి ఆ గుజ్జు అన్నది ఐస్ క్యూబ్ ఒక చిన్న గిన్నెలో కానీ తీసుకొని ఐస్ క్యూబ్ లాగా చేసుకొని ఐస్ క్యూబ్ ఫేస్ మీద మనం ఇలా అప్లై చేసేసుకుంటూ ఉంటుంటే ఆ డార్క్ అన్నది ఆ మొటాలు వచ్చి డార్క్నెస్ పడ్డది ఆ క్లీన్ అయిపోయిద్దండి. ఫేస్ అన్నది చాలా చాలా గ్లో వస్తుందండి. ట్రై చేసి ఒకసారి చూడండి. ఇదిగోండి నేను ఫస్ట్ శనగిత్తనాలు వేయించుకున్నాను, తర్వాత ధనియాలు వేసానండి. కాస్త ఉప్పు వేసుకొని దంచుతున్నానండి. చక్కగా అవి మెత్తగా మెదగాలి. చక్కగా రోకలతో నేను పచ్చడి అన్నది నేను రోల్లోనే నూరుతానండి. చాలా చాలా బాగుంటుంది. చక్కగా నాకు కొంచెం నలిగిన తర్వాత కొంచెం వేడి నీళ్ళు తీసుకున్నానండి. పచ్చడి అన్నది పాడవకుండా మనకి ఉండడానికి వేడి నీళ్ళు తీసుకోవాలి. కొంచెం బాగా మెదిగిన తర్వాత ఇదిగోండి దొండకాయలు, మగ్గిన దొండకాయలన్నీ వేసేసుకుంటున్నాను రోట్లోకి. ఈ రోజుల్లో అందరు చాలామంది మిక్సీలో వేస్తున్నారండి. రోట్లో నూరిన పచ్చడి టేస్ట్ మిక్సీలో రాదండి. ఎప్పుడైనా రోటి పచ్చడి రోటి పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
చక్కగా చక్కగా దంచుకోవాలండి, చక్కగా రుబ్బుకోవాలి. ముక్కలు కచ్చాబిచ్చగా ఉన్నా చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ మాత్రం సరిపోతుంది. అక్కడక్కడ ముక్కలు ఉంటాయి, అన్నం తింటుండగా అక్కడక్కడ ముక్కలు తగిలితే చాలా చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో. ఇదిగోండి కచ్చాబిచ్చగా దంచిన చిన్నులపాయలండి వేసేసాను పచ్చళ్ళలోకి. తర్వాత కాస్త కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర పచ్చళ్ళలోకి తీసి వేసేసుకుంటానండి. ఇప్పుడు ఉప్పు సరిపోతే ఇప్పుడే వేసేసుకోండి చక్కగా. ఇదిగోండి కొత్తిమీర తీసుకున్నాను. ఏమండి, ఎప్పుడైనా పచ్చళ్ళలోకి కొత్తిమీర, చిన్నులపై లేకపోతే పచ్చడి టేస్టే ఉండదండి. మీ మ్యాక్సిమం ఆ రెండిట్లో ఒకటైనా మనం యూస్ చేయాలి. రెండిట్లో ఒకటైనా ఉండడానికి ట్రై చేయండి ఖచ్చితంగా. పచ్చడి అన్నది అయిపోయిందండి. ఇప్పుడు ఉప్పు చూస్తున్నాను, ఉప్పు సరిపడిపోతే ఇప్పుడు వేసేసుకుంటాను. చాలా బాగుందండి, ఉప్పు సరిపోయింది నాకైతే. ఇదిగోండి పక్కకు తీసేసుకుంటున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించుకున్నాను తాలింపు కోసం. చిన్న బౌల్ తీసుకున్నానండి నేను నాన్స్టిక్ది తాలింపు కోసం. కొంచెం వేడెక్కగానే ఆయిల్ తీసుకున్నాను, తాలింపు గింజలు వేసానండి. ఒక పచ్చి ఎండుమిరగాయ వేసాను, కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం ఇంగువ వేసుకుంటే పచ్చడి ఇంకా టేస్ట్ వస్తుందండి. నాకు అందుబాటులో లేదు కాబట్టి ఇంగువ నేను వేయలేదండి. నేను ఎప్పుడు ఇంగువ వాడతాను, ఈసారి అందుబాటులో లేకపోవటం వల్ల నేను వేయలేదండి. ఇదిగోండి పచ్చళ్ళలోకి, తోడైన పచ్చళ్ళలోకి తాలింపు వేసేసుకున్నాము. ఇప్పుడు గార్నిష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ప్రతి ఒక్కళ్ళు కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మా సబ్స్క్రైబ్ చేస్తేనే మా ఛానల్ మీకు మేము చేసే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ వస్తుంది ఫ్రెండ్స్. Bye bye friends.